హాయ్ ఫ్రెండ్స్, మనం మొత్తానికి అయితే ఇప్పుడు రెడ్డివారిపల్లి తలుపుల మండలం మనం గుడి దగ్గర పోదాం. గుడి దగ్గర ఆయన పోయినాను, మన ముందర ఒక అన్న, ఆయన ఏం కనుక్కొని చూద్దాం రండి.
సరే ఇంకా పోదాం రండి. చూడవచ్చు, ఆల్మోస్ట్ వచ్చేసినాం మనం. ఇంక చూడొచ్చు, మన చుట్టూరు కొండలు మొత్తం అంతా ఉన్నాయి. ఇదే గుడి మన సైడ్ లో చూడొచ్చు. ఇక్కడ పెద్ద రాయి కూడా కనబడుతుంది.
సరే, మనం ఫస్ట్ లోపల చూద్దాం, లోపల ఎలా ఉందో. మళ్ళీ తర్వాత అన్న చరిత్ర చెప్తా అన్నాడు. సరే రాండి, లోపల రండి.
చూడొచ్చు, ఇన్సైడ్ ఎలా ఉంది మొత్తానికి. బ్రహ్మంగారు చూడొచ్చు, అక్కడ చుట్టూరు బ్రహ్మంగారివే ఎక్కువ కనబడుతున్నాయి. చూడండి, ఇక్కడ పూజారి అప్పట్లో. చూడండి, ఇక్కడ శివుడు కూడా ప్రతిష్ఠించారు. అక్కడ నంది కూడా, ప్లస్ కింద కూడా చూడండి ఓంకారం వేశారు. పైన అయితే తీరుబండ చూడండి, మొత్తానికి ఇలా ఉంది. మేమైతే చూడండి ఇలా అంతా క్యాప్చర్ చేసాం. చూడండి, ఇట్లా ఒక సైడ్ పోతే రాయి కింద చూస్తే అటు సైడ్ కనబడుతుంది. అప్పట్లో ఇదంతా అలా ఉండేది.
సరే చూడొచ్చు, మనమైతే గుడి చూసినాం మొత్తం అంతా. ఈ అన్న ఇక్కడ చాలా అంటే ఈ గుడి స్టార్టింగ్ నుంచి ఉన్నాడంట, మొత్తం చరిత్ర చెప్తా ఉన్నాడు. సరే మనం అయితే ఇప్పుడు ఆయన ఏం చెప్తాడో విందాం. నా ఏం నా గురించి చరిత్ర ఏం నా అంతా.
ఈ గుడి నిర్మాణం చేసి 25 సంవత్సరాల పైన, 25 సంవత్సరాలకు పైన గండి క్షేత్రం నుంచి వస్తే స్వాముల వారని ఒక సాధువు వారి ఊరికి. ఆ సాధువు సరేను మా ఊర్లోనే నిలిచిపోయి ఇక్కడ ఉన్నప్పుడు నువ్వు ఒక గుడి కట్టాలా, నాకు జాగా చూపించండి అన్నాడు. నేను వేసుకొని ఇట్లా ఆ గుట్ట ఈ ఊరు చుట్టుకారం ప్లేసులు చూసుకుంటా జాగాలు చూసుకుంటూ వస్తే ఈ గుట్టలోకి వచ్చి ఇది వాస్తుకు బాగుంది, ఈడే నేను గుడి కట్టాలా అన్నాడు. ఈ గుడి ఈడ ఆ రాతి మీద ఆ గుడెత్తు ఇంకో రాయి ఉండేది. ఖాతాలు పెట్టి రాయి పగలగొట్టేళ్ళకి అది సదరమైంది. ఒక పేసు అంటే కోడిగుడ్డు లాగా ఉన్న రాయి పై బొప్పు తీసేసినాము, కింద బొప్పు మీద గుడి కట్టాము ఆ ప్లేస్ లో.
చేసినారు, కింద
ఆ గుడి కట్టిన తర్వాత చాలా కాలము ఆరాధనలు, నైవేద్యాలు, జనాన్ని కొప్పేయడము.
ఉమ్,
ఇక్కడ ఎప్పుడు సజ్జన సాంగత్యం, భాగవతము, భగవద్గీత పారాయణాలు, భజనలు ఆ స్వామి ఉన్నన్నాళ్ళు చేపించేవారు.
ఉమ్,
కొద్ది రోజులకు ఆ స్వామికి లక్వా వచ్చి మంచాన పడిపోయి వాళ్ళ బంధువులు వచ్చి వాళ్ళ సొంతూరుకి వేసుకుపోయారు.
ఉమ్,
అక్కడే చనిపోయాడు ఆయన.
ఉమ్,
ఆయన మళ్ళీ 5-6 ఏళ్ళు పూజలు చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఎవరు చేయరు పూజలు.
ఉమ్, ఉమ్.
అది అట్లా అయిపోయింది గుడి, ఈ గుడి.
ఈ గుడి. ఆ. అంటే ప్రజెంట్ ఇప్పుడు పూజలు అయితే ఏం జరగడం లేదు. ఉమ్,
అది కట్టినప్పటికీ కొనామొదలు ఆ గుండు పగలగొట్టినప్పటికీ, గాతాలు పెట్టినప్పటికీ, ఆ గుండు పగలగొట్టి మళ్ళా అరగుండు సదరం చేసినప్పటికీ సాలు పట్టడాలు, అది మొదలు మొత్తం మూల స్థలాలు బట్టి గోడలు లేపడాలు, బండలు ఇవంతా, అక్కడున్న ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి బొమ్మ, అక్కడ ఉండే బొమ్మలు ఆర్సి అంతా అంతా నేను దగ్గరుండి చేయించిండేది ఇక్కడ.
ఉమ్, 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 ఉమ్. శివ. ఆ. అంటే ఇది 25 ఏళ్ళ నుంచి
25 ఏళ్ళ అవతల మాట ఇది.
అవతల మాట అని చెప్తారు. అంటే ఇంకా ఈ ఊరికి వచ్చినది 25 ఏళ్ళ ముందును వచ్చి.
ముందు వచ్చినాడు ఆయన. ఆయన దగ్గర దగ్గర 30 ఏళ్ళు అవుతుంది ఇప్పటికి ఆయన.
ఆ. ఇది ప్రజెంట్ ఏ ఊరునా మనకి?
ఎస్ రెడ్డివారిపల్లి.
ఎస్ రెడ్డివారిపల్లి. అంటే మనకి ఎలా రావచ్చు, ఏమి మొత్తం ఇట్లా రావాలనుకుంటే మనకి?
మనం రావడానికి పులివెందుల నుంచి రావాలంటే గొల్లపల్లి తండా, ఇక్కడ గొల్లపల్లి తండా, గొల్లపల్లి తండా నుంచి ఇటు 7 కిలోమీటర్లు.
ఉమ్, ఉమ్,
లేట్ల ముదిగుబ్బ నుంచి రావాలంటే మల్లికావల మీదుగా రావాలి. మల్లికావలకి ఇటుకి 14 కిలోమీటర్లు ముదిగుబ్బ నుంచి రావాలంటే.
ఉమ్, ఆ,
ఈ ఎస్ రెడ్డివారిపల్లికి మల్లికావల 14 కిలోమీటర్లు వస్తుంది.
ఉమ్,
ఇట్లా వస్తే మొత్తం పులివెందుల అయితే 22 కిలోమీటర్లు వస్తుంది.
ఉమ్,
గొల్లపల్లి తండా కాడ నుంచి అయితే 7 కిలోమీటర్లు ఉంది ఇది రెడ్డివారిపల్లి.
ఉమ్,
ఇది తలపల మండలం, ఓదులపల్లి పంచాయతీ, ఇది కదిరి నియోజకవర్గం.
ఉమ్, ఉమ్. అసలు ఈ గుడిని పట్టించుకోవడం లేదని ఎందుకు అయింది? అసలు ఎందుకు పట్టించుకోవడం లేదు ఈ గుడి మొత్తానికి?
ఏమో ప్రజలకు ప్రీతిగా కనిపించలేదు.
ఉమ్,
పదాము గుడికి ఆడ ఏదైనా క్లీన్ చేస్తాము, ఆరాధిస్తాము, పూజలు చేస్తాము అని ఎవరికి సంకల్పం కలగలేదు.
ఉమ్, ఉమ్.
ఎవరు రావట్లేదు ఏమో అది కారణం.
అసలు ఈ ఊర్లో మనుషులకే అది ఏం గుడి అని తెలియదని ఎందుకు నా ఇలా?
చాలా మందికి తెలుసు, బ్రహ్మంగారి గుడి అంటారు, బ్రహ్మంగారి గుడి అంటారు.
ఆ, ఆ,
ఆయన గోడకే బ్రహ్మంగారి విగ్రహం వేపించి అక్కడ శివలింగం ఒకటి ఏర్పాటు చేసి ఆ విధంగా కట్టించాడు.
ఆ, ఉమ్,
అది కట్టేప్పటికంతా నేను దగ్గరే ఉన్నా.
ఉమ్. అంటే ఇప్పట్లో వీళ్ళకి తెలియదు అంటారా ఇక్కడికి వచ్చేది ఎవరు తక్కువ?
తెలిసి అందరికీ తెలుసయ్యా, ఎందుకు తెలుదు?
ఆ, ఆ. వాళ్ళకి ఎవరికి అడిగినా కూడా ఏం తెలియదు అని చెప్తున్నారు కదా మనకి.
ఎవరో ఎక్కడన్నా మనం ఎందుకు అని పట్టించుకోలే, అంతవరకే.
ఉమ్,
ఎవరికి తెలుదు?
ఉమ్, ఉమ్,
అది ఏదో వారము సందర్భాలు ఏదన్నా శుభకార్యాలలో కూడా వీటికి ఎవరు రావట్లేదు
అందరికీ తెలుసు.
ఉమ్, ఉమ్,
ఏమో, వాళ్ళకి సంకల్పించలేదు రావడానికి.
ఉమ్. అంటే ఆయన ఉన్నప్పుడు ఏమన్నా మహిమలు ఏమన్నా జరుగుతున్నా?
అప్పుడు వస్తా ఉండే, అప్పుడు ఉంటారు జనము.
ఉమ్,
మేము కూడా ఇట్లే గుంటి కిందనే ఇదే ఈడ పట్టకుండా సాయంకాలం చదువుతానే ఉంటిమి.
ఉమ్,
ఈ రాళ్ళ మీదనే కూర్చొని ఆ జనం చాలక ఆ బండల మీద కూర్చొని కార్యాలు జరిగేది, మైకులు పెట్టి భజనలు చేస్తూ ఉంటిమి అప్పుడు ఆయన ఉన్నప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడు ఇప్పుడు ఎట్లున్నాం మనం 5-6 మంది అన్నా అలా గుట్లో మనుషులు ఉండేది అప్పుడు.
ఆయన పోయినాడు,
ఉహు.
వెయ్యి ఉండేది, పగులు ఉండేది ఆయన ఉన్నప్పుడు. ఇప్పుడు ఎవరు రావట్లేదు.
ఆయన ఉంటే ఏమన్నా మహిమ ఏమన్నా జరిగినాయా అన్న, ఏమన్నా లేవా?
ఏం మహిమ, ఏదన్నా మహత్తు స్వరూపాలు చూపేది ఏందిలా. అందరికీ ఎవరు వచ్చి కూర్చున్నా కూడా బోధ చెప్తా ఉండే. అంటే ఈ విధంగా భక్తి ఈ విధంగా ఉంటుంది, భక్తి గొప్ప చైతన్యమైంది, అన్ని ఆస్తులు శరీరం ఉన్నన్నాళ్ళు ఉంటాయి, భక్తి జన్మ జన్మకు ఉంటుందని బోధ చెప్తా ఉండేవాడు ఆయన. డబ్బు, బంగారు, ఆస్తులు శరీరం ఉన్నన్నాళ్ళే ఉపయోగపడతాయి. భక్తి అనేది జన్మ జన్మానికి ఉపయోగపడేది, అది ఎంట వచ్చేది. భక్తే చేయాల మానవుడు. ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప వస్తువు భక్తి. ఈ విధంగా బోధ చేసేవాడు ఆయన. స్వయాన నోటితో కూడా తెల్లవారులు చెప్పేంత చదవరు ఆయన.
ఖచ్చితంగా.
ఆ స్వామి పేరు గండి క్షేత్రములో ఇట్లా గుడి ఒకటి కట్టించాడు ఆయన గండిలో.
గండిలో.
తర్వాత యామలగొంది కాడ ఒక గుడి కట్టించాడు. ఇది మూడో గుడి ఆయన కట్టేయడం. ఈ గుడి కట్టించిన ఆయన ఇది మూడో గుడి.
మూడో గుడి.
మూడో గుడి. ఆయన పేరు బాలినేని ఉత్తయ్య స్వామి, ఆ సాధువు పేరు.
మీ పేరున?
నా పేరు గంగిరెడ్డి.
గంగిరెడ్డి. అంటే మీరు ఇక్కడ ఎన్నేళ్ళ నుంచి ఉన్నారన్నా?
పుట్టినప్పటి నుంచి ఇక్కడే మా ఊరు.
పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉంటారు.
ఇప్పుడు నాకు 50 సంవత్సరాలు.
50 సంవత్సరాలు. చూడొచ్చు, మనకి ఇక్కడ పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాడంట ఈయన. ఈయనకు తప్ప మిగతా వాళ్ళకైతే దీని గుడి గురించి కానీ మొత్తం ఏం తెలియదు, కొంచెం కొంచెం కూడా తెలియదు అసలు. ఈ గుడి మూసేసి ఒక 5 ఏళ్ళు
10-15 ఏళ్ళ నుంచి ఎవరు రావట్లేదు.
ఒక 10-15 ఏళ్ళ నుంచి ఎవరైతే అసలు ఈ గుడి పక్కన కానీ ఎవరు రావడం లేదంట. చూడొచ్చు, గుడి కూడా లోపల ఇన్సైడ్ ఏం క్లీన్ చేయలేదు, మొత్తం అంతా ఎలా ఉండేది అలాగే ఉంది, చెత్త చెదారం అంతా. సరే.